నమస్తే, welcome to Y news. నేను పుష్ప.
వర్షాలకు గ్రామీణ రహదారులు చిందరంగా మారాయి. ప్రజా అవసరాలను గుర్తెరిగి సమస్యల పరిష్కారానికి తోడ్పాటు అందిస్తామని వెలమకొత్తూరు మాజీ సర్పంచ్ తమరాణ సత్యనారాయణ చెప్పారు. ప్రభుత్వ విప్ యనమల దివ్య ఆదేశాల మేరకు స్థానిక కూటమి నాయకులతో కలిసి కొత్త కాలనీ ప్రాంతాన్ని సందర్శించిన తమరాణ అధ్వాన స్థితిలో ఉన్న రహదారిని పరిశీలించారు. ఎమ్మెల్యే యనమల దృష్టికి తీసుకువెళ్లి రాకపోకలకు వీలుగా రోడ్డు నిర్మిస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో తమరాణ రామకృష్ణ, వరలక్ష్మి, భోజంకి అప్పారావు, తమరాణ శ్రీను, తమరాణ చల్లారావు, తమరాణ వెర్రినాయుడు, అప్పికొండ పావని, తమరాణ వెంకటరమణ, శ్రీను, సూరెడ్డి నాగేశ్వరరావు, గండి నగేష్, ఇటంశెట్టి బుజ్జి, అప్పికొండ గోపి, గురి వరహాలు తదితరులు పాల్గొన్నారు.
మీ అందరికీ నమస్కారాలు. ఏం లేదు, ఇప్పుడు మన ఈ రోడ్డు విషయంలో మన వాళ్ళు మొన్న చెప్పారు. చెప్పేటప్పుడు మేము వచ్చి సరే చూద్దామని చెప్పి మాట అనుకున్నాం. అయితే ఇది మన రామకృష్ణ గారు, దివ్య మేడం గారి నోటీస్లో కూడా పెడతాం. పెట్టి వాళ్ళ ఆదేశాలు సారాంశగా మనం ఏం చేస్తే బాగుంటుంది ఏంటనేది ఫస్ట్ పాయింట్. తర్వాత మీరందరూ నేను మీకు ఇచ్చే అభిప్రాయం ఏంట్రా అంటే ఈ వర్క్ దీని నిమిత్తం ఈ గొయ్యలు ఏదో రకంగా నేను పని పూర్తి చేస్తాను. అంటే నాలుగు రోజులు ఐదు రోజులు ఎక్కువ టైం కూడా కాదు.
అదే అదే
పెద్ద ఆయన ఢిల్లీ వెళ్ళారు. వచ్చిన తర్వాత నేను అవసరమైతే కాలువలతో మాట్లాడదు, ఎందుకంటే ఈ రోడ్డు ఇంతలా పోవడానికి కారణం కూడా కాలువలు.
అలే
ఆ జేసీబీలు ఆ మిషన్లు విపరీతంగా తిరుగుతున్నాయి కదా,
ఉమ్, కాంక్రీట్ బళ్ళు ఉన్నాయి కదా, అవి బాగా తిరుగుతున్నాయి.
వాటి వల్ల పోతుంది కాబట్టి మనం రావడానికి వెళ్ళడానికి ఇబ్బంది పడిపోతున్నాం.
వాటి వల్ల చాలా ఇబ్బంది పడిపోతున్నాం. ఇది ఇప్పుడు మనం రేకుల చెట్టు ఉందా, అక్కడి నుంచి మొత్తం బ్రిడ్జి దగ్గరికి వెళ్ళే వరకు బండి ఇలాగా
ఆ డౌన్ ఇంకా ఆ డౌన్ అంతా బాగా
అవును చూసాం, ఇప్పుడు కారు
తోలలేకపోతున్నాం.
ఇప్పుడు
వచ్చేటప్పుడు కూడా చాలా కష్టంగానే ఉంది.
మరి అదే
కాలువడిది అయితే పెద్ద మిషన్ ఇస్తాడు టూ హండ్రెడ్, దాంతో అయితే మనకి ఇంకా మొత్తం క్లియర్ అయిపోద్ది. ఒకవేళ ఆడు ఇవ్వకపోతే మనోడు మిషన్ పెట్టి
అదే అది కొద్దిగా మనకి
ఏదైనా లెవెల్ చేసాను బాబు.
లైన్ ఏదైనా
అదొక్క
అది
చేస్తాం. అదే
మనకి కొద్ది చూడండి బాబు అది.
ఫస్ట్ కాలువైనతో మాట్లాడదాం. అంటే మీరు మాకు చెప్పిన కంప్లైంట్ ప్రకారంగా కాలువైనతో పెద్ద ఆయనతో మాట్లాడిన తర్వాత మేడం గారు మా కాలువైనతో మాట్లాడించి
ఇక మెయిన్ అయితే మెయిన్ రోడ్ ఇదే.
అలాగే
కాలువైన ఏమంటాడో చూద్దాం. ఆయన కాలువైన సపోర్ట్ చేసాడనుకో ఓకే, లేదనుకో మనం తయారు చేసుకుందాం.
అదే
అది నేను తయారు చేస్తాను, మీకు ఏ ఇబ్బంది లేకుండా అది వెళ్ళడానికి.
అలాగే బాబు.
అలాగే మన ఎలక్షన్లు అయ్యి అయిపోయిన తర్వాత దీన్ని ఆ మధ్య అనుకున్నాం, వినాయక గుడికి వచ్చేటప్పుడు అనుకున్నాం సిమెంట్ రోడ్డు లేకపోతే ఏంటి జిల్లా పరిషత్ రోడ్డు, దీన్ని జిల్లా పరిషత్ రోడ్డు కింద పెట్టాలి. ఎందుకంటే అలాగా మన పోలవరం కెనాల్ టు తార్ రోడ్డుకి అది గ్రాంట్ మాట్లాడి ఇచ్చేసి పెట్టిందాం.
ఇంత రోడ్డుకి ఊళ్ళో ఊళ్ళో వాళ్ళు కూడా ఎక్కువ ఇలాగే వెళ్తున్నారు కానీ మన ఆ రూట్ని మన ఇన్నాళ్ళు అయితే
అవును,
ఎవరు వెళ్ళలేదు.
ఆ పంపు రూట్ని వెళ్ళేవారు, ఇంకా దాన్ని వదిలేసారు, ఎక్కువ ఈ రూటే తిరుగుతున్నారు.
అవును, ఇది ఇది దగ్గరగా ఉంది.
ఇదే ఇదే మెయిన్ రోడ్డు అవుతులే.
అదే
మన పాతూరుకి ఏమైందంటే ఆటో వెళ్ళాలన్నా ఆటో దిగాలని దగ్గరగా ఉంది.
దగ్గరగా ఉంది,
అది ఏమైంది, దూరం అయింది.
దూరం ఆటోలు రావటం లేదు.
ఆటోలు రావడానికి ఇబ్బంది పడుతున్నారు, వెళ్ళడానికి ఇబ్బంది పడుతున్నారు.
ఇక్కడ ఎటువంటి ఆడ మనిషి ఊళ్ళో ఉండి వచ్చి నిలబడి ఇక్కడ నిలబడడానికి తక్కువ మంది వెళ్ళిపోవటానికి అవుతుంది.
అవును
ఆటో అవుతుంది, ఆటోలు తిరుగుతున్నాయి కాబట్టి.
అవును
అలా వెళ్తే ఇక మళ్ళీ శుభం సెంటర్కి వెళ్ళేదాకే మన వాళ్ళకి ఆడ మనిషికి ఏం దొరకవు. అలా వెళ్తే మళ్ళీ మన కాలనీ సెంటర్కి
హైవే ఒకటి ఉంది కదా, హైవే ఇబ్బంది. ఓన్లీ సెంటర్కి వెళ్ళి
దొరకవు.
ఏ ఇదే ఇదే బెస్ట్ బాబాయ్,
ఇక్కడైతే సింపుల్గా దొరుకుతున్నాయి.
ఏదైనా ఈ రూటు మనకి ఫ్యూచర్లో బాగుండే రూటు,
ఇది బాగుంది ఇక్కడ మెయిన్ రోడ్.
బాగుంటుంది కానీ అది చూడండి అయ్యా.
మన అందరికీ బాగుంటది కాబట్టి పిల్లలకైనా వాళ్ళకైనా దీన్ని దృష్టిలో పెట్టుకుని మనం పని చేసుకుందాం. విషయం ఏంటంటే నా రేపు రాబోయే ఎలక్షన్ వస్తుంది. పేరు మా ప్రెసిడెంట్ పేరు అన్నది నేను అనౌన్స్ చేయకూడదు కాబట్టి పెద్ద ఆయన అనౌన్స్ చేస్తారు. మేము కమిటీ సభ్యులు పెట్టిస్తాం, వార్డు నెంబర్లు. ఆ నెంబర్లు అందరూ ఎవరిని పెట్టాం ఏంటో మీ అందరికీ తెలుసు. రేపు రాబోయే రోజుల్లో వాళ్ళ మాకు సపోర్ట్ చేయండి, మీకు పని చేసి పెడతాం.
అలాగే అలాగే
విషయం కూడా చెప్తే, ఎందుకంటే పెద్ద ఆయన చెప్పినట్టు మేము చేస్తున్నాం. పెద్ద ఆయన మాకేంటి పవర్ ఇచ్చాడు కాబట్టి ఆ పవర్ని మేము వాడుతున్నాం కాబట్టి ఎక్కడైనా స్విచ్ చేస్తే లైట్ వెలుగుతుంది అక్కడ.
అవును
ఒక పెన్షన్ ఇవ్వాలన్నా, లేకపోతే రోడ్డు వేయాలన్నా, లేకపోతే హౌసింగ్ ఇవ్వాలన్నా, ఏం చేయాలన్నా పవర్ మన దగ్గర ఉంది కాబట్టి అది మీరు వాడుకోండి, మేము చేసి పెడతాం.
అలాగే
ఎవరికి ఎటువంటి డబ్బులు కానీ ఏమి ఇవ్వవసరం లేదు. అలాగే మన వాళ్ళు పెన్షన్ కోసం తిరుగుతున్నారు, మీకు మీ కాళ్ళ దగ్గరికి వచ్చే పెన్షన్ ఇస్తారు. ఒక రోజు లే ఒక గంట నాలుగు గంటలు లేట్ అయినా వెళ్ళొద్దు.
మీరు ఎక్కడికి వెళ్ళక్కర్లేదు,
ఎందుకంటే మున్సిపాలిటీ మన సచివాలయం స్టాఫ్ మన కార్యకర్తలు కలిపి వచ్చేస్తారు. అంతేగాని నాకు ఇంకా రాలేదు నాకు ఇంకా రాలేదు అని చెప్పి మీరు కంగారు పడిపోయి ఆ పెన్షన్ డబ్బులు పోయేమని భయపడద్దు.
రెండో రెండో రోజు కూడా ఇస్తాం కదండి.
అలాగే అలాగే
అలాగని చెప్పి ఏ నాయకుడి ఇంటికి వెళ్ళవసరం లేదు. సచివాలయం స్టాఫ్ అవసరమైతే సచివాలయం ఫోన్ కొట్టండి, అవ్వలేని పక్షంలో అప్పుడు మాకు ఫోన్ కొట్టండి. మీకు అందుబాటులో ఎవరైతే ఇక్కడ ఒక ఏం చేద్దామంటే ఒకళ్ళు ఇద్దరిని ఇక్కడ ఇచ్చేస్తాం.
సరే కదా, ఒక గ్రూప్ ఉన్నారు
వాళ్ళ ద్వారా మాకు మెసేజ్ పాస్ చేశారనుకో ఆటోమేటిక్ మీ వర్క్ మేము పంపిస్తాం. అంతేగాని మీ పని మానేసుకొని సచివాలయానికో లేకపోతే ఇంకో దిక్కో ఇంకో దిక్కు మీరు వెళ్ళవసరం లేదు కూడా. ఎందుకంటే ఇప్పుడు టెక్నాలజీ వస్తుంది. నా ఒకప్పుడు ప్రజలు నాయకుల దగ్గరికి వెళ్ళేవారు, ఇప్పుడు నాయకుడే ప్రజల దగ్గరికి వస్తున్నారు. అటువంటి పెన్షన్ కోసం మీరు ఎందుకు నాయకుల దగ్గరికి వెళ్ళడం తిరగడం ఏం తిరగవసరం లేదు. ఆ స్టాఫ్ కూడా వస్తారు, ఆ స్టాఫ్తో పాటు మన కార్యకర్తలు కూడా ఉంటారు పెన్షన్ పంచిపెట్టేటప్పుడు. అందుకే వాళ్ళు కూడా వస్తారు. ఇందులో విషయం ఏంటంటే పంచిపెట్టేవాళ్ళు వాళ్ళే, రేపు కొంత పెన్షన్ రాయాలన్నా వాళ్ళే, అది మనోళ్లే ఉంటారు, బయట వాళ్ళు ఎవరు ఉండరు, బయట వాళ్ళకి అవకాశం కూడా లేదు.
మన టీమే ఉంటారు.
అందుకేంటంటే మీరందరూ రేపు సపోర్ట్ చేయండి. మన మనం మీ పని ఏదైనా మేము చేసి పెట్టి బాధ్యత తీసుకోండి.
ఆ టీం కూడా పార్టీ నుంచి.
అలాగే.
అలాగే అలాగే.
వచ్చేస్తుంది డైరెక్ట్ లిస్ట్.
ఏమీ లేదు. ఎందుకంటే ఇప్పుడు ఎక్కడ కరెంట్ ఉంటే అక్కడ లైట్ వెలుగుద్ది.
అవును
చీకట్లోకి వెళ్ళి కంటే వెలుగులోకి వచ్చి పని చేయించుకోమని. లేదు మీరు చీకట్లో ఉంటా అనుకుంటే నేనేం చెప్పలేను మరి. అది అటు ఎటు వెళ్ళినా ఇండిపెండెంట్గా ఉన్నవాళ్ళు కానీ ఇంకో రకంగా ఉన్నవాళ్ళు కానీ పని ఏది అవ్వదు. ఉదాహరణ చెప్పమని చెప్తారు, దొంగల నాగేష్ ఇప్పుడు ప్రెసిడెంటే, గవర్నమెంట్ మంది ఉంది కాబట్టి ఆయన ఏమీ చేయలేని పరిస్థితి.
చేయలేదు అన్న. అడిగి దాని గురించి కూడా అడిగానయ్యా నేను. చెప్పుకోవడం అంటే ఇప్పుడు నేచురల్ కూడా అడిగాను. నేచురల్ అడిగితే ఏమన్నాడంటే ఇందులోనే ఇప్పుడు మనకి పంచ పంచాయతీలో ఏం లేదయ్యా, ఏదో రకంగా కొంచెం చేద్దాంలా, అసలు దారి బాగోలేదు నేను చూశానని చెప్పి అన్నాడు. మనకి అంతా అక్కర్లేదు కానీ అక్కడ బ్రిడ్జి దగ్గర నుండి రేగుల చెట్టు వరకు చూడయ్యా అని చెప్పి చెప్పాను. సరే చూస్తాను మాట్లాడతానులే, సెక్రటరీతో మాట్లాడతాను అన్నాడు. మరి ఏం అనలేదు అక్క.
ఏం మాట అయినా ఒకటే నాన్న, ఇందులో ఒకటే, ఆయన ఏమీ పెట్టడానికి లేదు.
అదే చెప్తున్నాను కదా ఇప్పుడు.
ఓపెన్ గానే చెప్పేస్తున్నాం, గవర్నమెంట్ ఎటు ఉంటే అటే పోతుంది.
అదే అన్నాడు. ఇప్పుడు మా లావ కూడా అడిగాడు, అది సెక్రటరీని అడిగి ఏదో చెయ్యకపోతే దారి రానాక పోనాక పోవటం లేదు అది, వీళ్ళంతా అలాగే ఇబ్బంది పడిపోతుంటే మనం అలాగే తిరుగుతున్నాం కదా, మనకు తిరుగుతుందా అని చెప్పి అన్నాడు. మా లావ కూడా అన్నాడు. అంటే ట్రై చేస్తాను పంచాయతీలో అడుగుతాను అన్నాడు, అంతే, ఇంకేం చేయలేదు.
ఏం లేదు, మనం నాకు నాకు తెలుసుంటే నీకు ఈ పదో తారీఖు లోపల
మనకి ఇది అయిపోతే మన జనాలకు ఆటోమేటిక్గా మనం చెప్పకూడదు, దానికి నమ్మకం వస్తుంది తెలుస్తుంది.
అది
చేసి పెడదాం. ఫస్ట్ మేము పైనుంచి నడిపొస్తాం, ఎందుకు వాళ్ళ వాళ్ళ వెహికల్ తిరుగుతున్నాయి కాబట్టి వాళ్ళ వెహికల్ వల్ల రోడ్డు పోతుంది కాబట్టి వాళ్ళ నుంచి చేద్దాం. వాళ్ళ రెస్పాన్స్ని పెట్టి ఇచ్చేసి అప్పుడు మనం ఇచ్చేసి
ఇప్పుడు కాలువ వాళ్ళు ఈ కాలువలు వాటి నీరు ఉంది కదా, అది సెంటర్ అంటే పోకంటే ఏదో పక్క నుండి ఇచ్చేసి మనం దాన్ని సైడ్ ఇచ్చేసి
సైడ్ ఇచ్చేద్దాం, సైడ్ ఇచ్చేద్దాం.
డ్రైన్ ఈ సైడ్ ఆ సైడ్ ఇచ్చేయాల, రెండు పక్కల డ్రైన్ ఇవ్వాలి కొద్దిగా లైట్గా, ఎక్కువ లోతు కాకుండా.
దాన్ని మనం దీన్ని రైట్ చేసుకుంటే సరిపోతాయా, అది దారి రైట్ అవుతుంది.
స్వామి మీకు ఒకటి విషయం ఇస్తున్నాను, నైంటీ నైన్ పర్సెంట్ రోడ్డు పని పూర్తి చేస్తాం. అలా మీరు వెళ్ళడానికైనా రావడానికైనా ఇబ్బంది లేకుండా గ్రావాలతో పూర్తి అయిన తర్వాత రేపు మనం సర్పంచ్ అయిన తర్వాత మన టీం అయిన తర్వాత దాన్ని కూడా గ్రాంట్లో పెట్టిన సీసీ రోడ్డు ప్లాన్ చేయాలి.
అదే అదేనయ్యా ఇప్పుడు మా
ఓకే.
ఇంకెంతకంటే మీకు నేను ఇచ్చేసి చేసేది ఏమీ లేదు.
రోడ్డు కానీ బీటీ రోడ్డు కానీ
అలాగే అలాగే.
ఎందుకంటే మనం పని చేస్తేనే బయట వాళ్ళని అడగగలుగుతాం. మనం పని చేయకంటే ఇప్పుడు మొన్న మెజారిటీ వచ్చింది కాబట్టి ఆయనకు ఒపీనియన్ ఉంది కాబట్టి మంచి ఎవరో చెడ్డ ఎవరో పిలిచారు కాబట్టి మనం వెళ్ళాం ఆయన దగ్గరికి. ఆయనకి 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 ఏమొచ్చి మనకు సంబంధం లేని విషయాలు, మనకు ఆయన పవర్ ఇచ్చాడు కాబట్టి మనం చెప్పింది ఆయన వింటున్నారు కాబట్టి ఇప్పుడు మనం చేసి పెట్టుకోవడానికి మంచి చెడ్డ చేస్తున్నాం. ఆల్రెడీ ఇప్పుడు రోడ్లు అయి పడుతున్నాం, ఇప్పుడు చేస్తున్నాం కాబట్టి సీన్ ఇంటి దగ్గర మన పోలవరం కొట్టాం. తర్వాత ఏమైందిరా అంటే ఒక ఈ నెల ఈ డిసెంబర్లోనూ ఏడు గంటల ఇంటి దగ్గర రోడ్డు ఉంది కదా అది అవుద్ది. తర్వాత ఇది మన సొప్పబుజ్జి వాటర్ ట్యాంక్ దగ్గర రోడ్డు అవి అవుతాయి.
మొక్క ఆ మొక్క
ఇలా ఒకటొకటి చేసుకొస్తున్నాం. ఇప్పుడు మనోడు మండల గ్రాంట్లో ఇది ఉంది, ట్రైన్లు ఉన్నాయి. ఇది మన అప్పరబా ఏడి
కాలనీ
అవి డ్రైన్లు ఉన్నాయి, అవి ఇవి వన్ బై వన్ అవుతున్నాయి కాబట్టి మీకు ఇది అవకాశం ఏంటంటే ఇప్పుడు నువ్వు గ్రావాలతో మట్టుకు దీన్ని మాట్లాడి ఇచ్చి చేసి పెట్టి పని చేస్తాం. మీరందరూ మాకు సపోర్ట్ చేయండి, ఏ ఇబ్బంది లేకుండా కలిసిమెలిసి పోదాం.
అలాగే అలాగే
ఎవరితో గొడవలు కానీ గోలు కానీ ఏమి అందరూ అంటే ఏ పార్టీ అన్నది తెలియకంటే అన్నదమ్ములు మేనమామలు మేనత్తలు ఆ టైప్లో పోదాం మనం.
రిలేషనే కదండి ఇక్కడ.
అస్సలు గొడవలు వద్దు ఎవరికైనా, ఎవరితో కూడా గొడవ పెట్టుకోకండి.
బలం పడుతుందమ్మా.
మీరు పెట్టుకోవద్దు, మేము పెట్టుకో, ఎవరిని ఎవరు హింసించుకోవద్దు, అందరం కలిసిమెలిసి పోదాం. ఏంట్రా ఈ ఊరు ఎలాగుందా?